కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంత? 14,000 అండి. జత 14,000. జత 14,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. జత ఎంత? 16,000. అచ్చా, జత 16,000 అండి. జత 16,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. 12,500, 12,500 అండి జత. 12,500 జత. జత 12,500.
14.5 చెబుతాము.
14.5 చెప్తున్నానండి రేటు. 14.5 అమ్మే రేటు 14.5. ఆయన ఏదో హెచ్చు తక్కువ అడిగితే ఇస్తాడు. 14.5 అండి అమ్మే రేటు. ఎంత అశోక్ గారి? అవునబ్బా, ఏంటికి రావు నువ్వు? చూసే నువ్వు సరిగ్గా చూడలేబ్బా, నువ్వు చూడాలా కదా. ఎంత ఎంతబ్బా చెప్పు? 14,000 ఇస్తావా? 14,000కు? అచ్చాలే అచ్చాలే. 14,000 అండి జత. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. జత 14,000 అండి జత. 14,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. యా ప్రాంతంనా? యా ప్రాంతం? ముదుగొబ్బ. ముదుగు మా కదిరి నియోజకవర్గమే, పాత నియోజకవర్గం. పాత నియోజకవర్గం ఆయనే, దగ్గర ప్రాంత వాసే. ఇక్కడైతే తక్కువ రేటుతోనే చెప్తున్నాడు. కొనడానికి రండి, కొనండి, అమ్మినోడిని ఆశీర్వాదం తీసుకోండి. అండి జత సంతోషంగా చెప్తున్నాడు రైతు. ఎట్లా ఉన్నారు చూడండి, ఎంత ఆనందంగా ఉన్నారు రైతులు. 12,000 అండి జత.
రాలేదా? బయట వస్తారు విజయవాడలో. చూడండి, ఇవి ఎంత చెప్పారన్నా? ఓ ఎంతనా? ఓ ఎంత చెప్పారా? కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో ఎంత బిజీగా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. 15,000, 14,000, 20,000 అంటున్నారండి జత. Welcome to E News. Kadiri, Sathya Sai జిల్లా కదిరిలో, కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. మంచి మార్కెట్ ఇది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. చూడండి, ఈ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వచ్చి కొనుగోలు చేసి పోతున్నారు. ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా వస్తున్నారు. తమిళనాడు నుంచి వస్తారు, కర్ణాటక నుంచి వస్తారు, మహారాష్ట్ర నుంచి వస్తారు, తెలంగాణ నుంచి వస్తారు. కర్ణాటక అయితే ఎక్కువ మంది, తమిళనాడు అయితే ఇంకా విపరీతంగా వస్తారండి. కదిరి గొర్రెల మేకల మార్కెట్ అయితే ఇతర రాష్ట్రాల నుండే ఎక్కువ ఆధారపడి ఉంది. ఇక్కడ రైతుల కోసం మౌలిక సదుపాయాలు కానీ, గొర్రెల మేకల రైతుల కోసం మౌలిక సదుపాయాలు కానీ market yard committee chairman Malaka Sujatha గారు ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన మౌలిక సదుపాయాలను ప్రతి గొర్రెల మేకల రైతు కానీ సద్వినియోగం చేసుకోవాలి. గొర్రెల మేకల మార్కెట్ ఎట్లా జరుగుతుందో చూడండి ఒకసారి. గొర్రెల మేకల మార్కెట్ ఏ రకంగా జరుగుతుంది, ఇతర ప్రాంతాలకు ఏ రకంగా తీసుకుపోతున్నారు చూడండి ఒకసారి. రండి రండి కదిరి ప్రాంతానికి, కదిరి మార్కెట్ యార్డ్కి రండి, కొనండి, మంచి లాభాలు పొందండి. రండి కొనండి, మంచి లాభాలు పొందండి. రైతుల కోసం అనేక మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. రైతుల కోసం అనేక మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఎవరేం బాధపడాల్సిన అవసరం లేదు. పార్కింగ్ ఉంది, అమ్మడానికి ఉంది, మళ్ళీ లోడ్ చేసుకొని పోవడానికి ఉంది, మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అన్లోడ్ కానీ చేసుకొని పోవడానికి ఉంది. అనేక సదుపాయాలు ఉన్నాయండి ఇక్కడ. అనేక సదుపాయాలు ఉన్నాయి. ఆ సదుపాయాలు అన్నింటినీ సద్వినియోగం చేసుకోండి, సద్వినియోగం చేసుకోండి.
హోటల్ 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 సదుపాయం కానీ ఉందండి. హోటల్ భోజనము, టీ, కాఫీ, టిఫను. కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి ఎన్ని వాహనాలు వచ్చాయో. కదిరిలో కొనుగోలు చేసి వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలకు, వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు తీసుకోవడానికి ఎంతమంది బయట రాష్ట్రాలు, బయట ప్రాంతాలలో కదిరి నుండి వచ్చి కొని తీసుకుపోతున్నారో ఒకసారి చూడండి. ఈ వాహనాలు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ అన్ని ప్రాంతాల నుండి ఎంత సంతోషంగా, ఎంత సంతోషంగా ఉన్నారో ఒకసారి చూడండి. పిల్లలు ఎంత సంతోషంగా వచ్చి, ఎంత సంతోషంగా వచ్చి కొంటున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వచ్చి కొనిపోతున్నారు. ప్రతి మంగళవారం, ప్రతి మంగళవారం కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి, మంచి లాభం పొందండి, హ్యాపీగా ఉండండి, వ్యాపార రీత్యా సంపాదించండి, వ్యాపార రీత్యా సంపాదించండి. ఓ, ఎంత చెప్పినారా? నో నో షోకరే ఎంత? 15,000 అండి జత. జత 15, జత 15 అండి. జత 15,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. 16.5, 16.5 అండి జత. జత 16.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16.5, జత 16.5 అండి. 15.5 అండి జత. జత 15.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15.5, జత 15.5 అండి. జత 15.5 రైతు అయితే అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 15.5 అండి. 13,000 అండి జత. 19, సారీ, 19,000 అండి జత. 19,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 19,000 అండి జత. జత 19,000. జత 19,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 19,000 అండి.
నా? జత ఎంత? జత జత ఆ? ఆ? చెప్పబ్బా. 15,000 అంటున్నా అండి జత. జత 15,000, జత 15,000 అండి.
16,000 చెప్తాను అన్న. 16,000.
16,000, 16,000 అండి. 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,000 అండి, 16,000. ఆ? జత 16,000 జోడి. జోడి 16,000 అండి. జోడి 16,000. రైతు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడండి. జోడి 16,000, జోడి 16,000, జోడి 16,000. ఓ ఎంతనా? ఎంత? ఆ? ఎంత? 14,000 అండి. 14,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 14,000. 14,000 అండి. జత 14,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. అడగలేదుగా ఎవరా?
బాగా ఎత్తు.
ఎత్తుతా రేటు చెప్పు.
చెప్పు, రేటు చెప్పు.
16.5, 16.5 అండి. 16.5కు రైతు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. 16.5, 16.5. ఎంతనా? ఎంత జత? 16.5. జత 16.5 అండి. జత 16.5, జత 16.5 అండి. జత 16.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16.5, జత 16.5 అండి. జత 16.5. ఎంతనా జత? ఎంత?
భయ్యా?
ఎంత భయ్యా?
మేము 15,000 చెప్పినాము.
15,000 జత 15,000.
జత 15,000. ప్రజెంట్ ఇంకా బేరం జరుగుతుంది.
బేరం జరుగుతుంది. 15,000 అండి జత. రైతు అయితే 15,000 చెప్పినాడు. బేరం జరుగుతుంది, బేరం జరుగుతుంది. జత 15,000 చెప్పినాడండి. జత 15,000 చెప్పారు. జత 15,000, జత 15,000 అండి. ఎంత చెప్పినారా? ఓ బాబు, ఎంత చెప్పినారు బా?
రైతు అయితే రేట్ చెప్పడానికి అయితే అందుబాటులో లేడండి. రేట్ అడుగుదామంటే. ఎంత బాబు? ఎంత? 16.5నా జత. ఏం చేస్తాడమ్మా? ఏం చదువుతాడా? ఇంటరా? బాగా చదువుకో. ఎంత? 16.5. ఆ నిలువుడు నువ్వు వస్తా. 16.5 అండి, 16.5 అడుగు. ఎంత రేటా? 16.5. అచ్చా. నేను చెప్తా. 16.5 అండి. 16,500 జత, 16,500 జత వ్యాపారం జరుగుతుంది. రాజు
ఎంత అని చెప్తా మా వెనకట్టున్నాడు, మీ వెనకట్టున్నాడు.
<laughs> ఏం నిరుత్సాహంగా ఉండవప్పా? ఎవరు అడగలేదా? అడగలేదా? 25,000 జత, 25,000 జత, 25,000 చెప్పినారండి. జత 25,000, జత 25,000 అండి. చెప్పబ్బా.
నమస్తే సార్.
నమస్తే, బాగున్నావా?
ఏం వ్యాపారం లేదు సార్. 14.5 చెప్తాంటే కూడా నేను నిలబల్లా.
వ్యాపారాలు లేవా? ఎవరు నిలబడలే. ఎంత చెప్తాడబ్బా?
14,800 చెప్పు సార్.
14,500 చెప్తాడవా? 14,500 అండి జత. 14,500 రూపాయలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినానా బాబు? ఎంత చెప్పినా? 20,000 జతనా? జత 20,000 అండి. జత 20,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000, జత 20,000. చూపిస్తాబా. జత 20,000 అండి.
యూట్యూబ్.
అబ్బా జత ఎలా? రైతు అయితే రేటు తెలియదు అంటున్నాడండి. చూడండి, ఇక్కడ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వాహనాలు వచ్చాయి. ఇతర రాష్ట్రాలకు గొర్రెలు మేకలు కొని తీసుకుపోతున్నారు చూడండి దృశ్యాలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి అమ్మడానికి, కొనడానికి వచ్చిన రైతులు వాహనాల్లో గొర్రెలు మేకలు తీసుకుపోతున్నారు. తీసుకుపోయే దృశ్యాలు చూడండి.
17?
15,600 కొన్నారు.
15,600కు జత కొన్నారా?
కొన్నారు.
అచ్చా, రైతులు. అచ్చా. రైతులేనా కొనిండేది?
600.
యా ప్రాంతం వాళ్ళు?
ఇది గార్లపెంట సైడ్.
గార్లపెంట సైడ్ వాళ్ళు. కొక్కంటి సైడ్.
కొక్కంటి సైడ్.
అచ్చా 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 అచ్చా.
వేపలపల్లె.
వేపలపల్లె.
వేపలపల్లి వారు.
కదిరి ప్రాంత వాసులే.
కది.
జత ఎంత? 17.5 జత. 15.5 అండి. 17.5 అండి. 17.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 17.5 అండి. 17.5 జత. ఎంతనా? నో, జత ఎంత? 15.5 అండి జత. 15.5. 15.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 15.5 అండి. 15.5 జత. 15.5 అండి జత. 15.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15.5. జత 15.5 అండి. జత 15.5. ఎంత జత? ఎంతమ్మా? 18,000 అండి జత. 18,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000 అండి. జత 18,000. జత 18,000 అండి. జత 18,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. ఎంతనా జత? ఎంతయ్యా? ఎంత?
నీళ్లు లేవు ఈడ, సౌకర్యము. బండ్లు పార్కింగ్ పెట్టుకునేకి లేదు.
అంతా ఒకటే రోడ్లోనే.
చాలా ఇబ్బంది పడుతున్నాం.
మందు ఆడి వాడు మట్టంగా పెట్టించేటట్టుగా అంటే చూడాల.
గేటు ఘోరంగా ఉంది. జీవానికి 50 రూపాయలు గేటు పెట్టినారు. గేట్ ఎక్కువైంది. ఎవరు బయట వాళ్ళు రాలే. ఇక్కడ హోటల్ లేవు, ఒకటే హోటల్ ఉంది. ఇక్కడ భోజనాలు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాము.
చాలా సమస్యగా ఉంది ప్రజలకి. బయట పోయి తెచ్చుకోవాలి అన్నము.
భోజనాలు బయటికి పోతున్నారు.
టౌన్లోకి పోయి తెచ్చుకోవాలి అంతే.
చాలా ఇబ్బంది భోజనానికి మాత్రం.
ఎంతనా జత
వ్యాపారం జత.
చెప్పబ్బా. 16.5 చెప్పినావా? మంచి రేటు చెప్పినావబ్బా. గుణ రేటు చెప్పినావు, ధారాళంగా చెప్పినావు.
అడుగుతారు.
మంచి రేటు చెప్పినావు కాబట్టి వస్తారు, ఎవరో ఒకరు వస్తారు, నిదానంగా వస్తారు. ఓపికగా ఉండాల నువ్వు అంతే. ఒక నిమిషం.